Parishkara Margam yantra mantra నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ విద్యను నేను మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, రుద్రాక్ష శాస్త్రము, మూలికా శాస్త్రము, మళ్ళీ వచ్చేసి వాస్తుశాస్త్రము, ఈ హస్త సాముద్రిక శాస్త్రము, ఫేస్ రీడింగ్, వీటన్నిటి మీద అన్వేషణ నాది. అయితే నా అన్వేషణలో భాగంగా నేను ఈ గత నలభై రెండు సంవత్సరాలుగా నా ఎనిమిదో తరగతి జీవితం అన్నప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉంది. అయితే నేను పది మందికి సాయం చేయాలని చేయాలనేది నా సంకల్పము. అయితే నాకు సంకల్పాన్ని పది మందికి దారపోయాలనే నా కోరికను నెరవేర్చాలంటే మీరు నన్ను ఉపయోగించుకోండి. ఎక్కడెక్కడనో పోయి బూటకమైన గురువులు, బూటకమైన తాంత్రికుల దగ్గర పోయి డబ్బంతు వెచ్చించకుండా నా దగ్గర రాండి, ఉన్న శాస్త్రాన్ని మీకు దారపోయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. అయితే ఇప్పుడు ఈ రోజులలో ఏంటంటే పిల్లలు అట్రాక్షన్, ఇది టెన్ ఇయర్స్ ఉంటుంది, అంటే ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ ట్వంటీ అంటే మనకు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఈ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి ఏదైతే ట్వంటీకి వచ్చితే ఆల్తో అవుతుంది. వాళ్ళు ఎవరు చెప్పిన ఇయర్ టెన్ ఇయర్స్ అంటారు దాన్ని. అయితే ఈ ఫోర్టీన్ టెన్త్ క్లాస్లో ఉంటాడు, ఆడపిల్ల అయితే టెన్త్ క్లాస్లో ఉంటుంది. ఫోర్టీన్ ఇయర్స్లో వానికి వాళ్ళకి ఎట్లా అవుతుంది అంటే ఒక అట్రాక్షన్ వస్తుంది. ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్ దాకా, నైన్టీన్ దాకా ఒక జెంట్స్ లేడీస్ అనే అట్రాక్షన్ ఉంటుంది అనమాట. అది ఎవరికి చెప్పినా అర్థం కాదు. అయితే దీన్ని వాళ్ళు అనుకోకుండా ఏంటంటే ఈ ఇది ఏదైతే అట్రాక్షన్ ఉందో లవ్ అంటారు. ఈ లవ్ కాదు, ఇది అట్రాక్షన్. అయితే ఇది తెలియకుండానే వాడు ఏం చేస్తుంటాడు, ఎంతసేపు శరీరాన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాడు మొగోడు. ఈ ఆడపిల్ల ఏం చేస్తుంటుంది, ఎంతసేపటికి వాడిని ఒక ప్రేమ భావకంగా ఒక అట్రాక్షన్గా చూస్తుంటుంది. అయితే ఎప్పుడైతే ఆ పిల్లను లవ్ అని అదని ఇదని పెళ్లి చేసుకుంటా అని ఆశ పెట్టి అది పెట్టి ఇది పెట్టి శరీరాన్ని అనుభవిస్తాడు కదా. ఎప్పుడైతే అనుభవిస్తుందో ఆ అమ్మాయి ఏమవుతుందంటే ఒక భావం అనేది వాడు నాకు భర్త అనే దాని కిందకోసం వాడు ఎప్పుడైతే శరీరం లోపల యోని లోపల అంగం ప్రవేశింపజేసి ఆ ఇంద్రియాన్ని సలింపజేస్తాడో వాళ్ళకు ఇంకా ప్రేమ పొంగిపోతుంది. అయితే ఈ మగముండ కొడుకులకు ఏమవుతుంది, వీడు ఎప్పుడైతే శరీరం లోపల ఈ ఇంద్రియాన్ని స్ఖలిస్తాడో గింతే కదా పుసుకుమంటాడు, గింతే కదా అని లెంగలమంటాడు, చేసేపు అయిపోతుంది. కొన్ని రోజులు అట్లా నడిపిస్తాడు వాడు, వాని కోరుకున్నంత రోజులు నెరవేర్చుకుంటాడు. ఆడికి వెళ్ళి పెళ్ళి అయినా మా ఇంట్లో వద్దంటున్నారు, మా ఇంట్లో కులం పిల్లని చేసుకోవద్దు అంటున్నారు, మేము ఎక్కువళ్ళం మీరు తక్కువళ్ళు, ఇవన్నీ షురువు చేస్తారు వాడు. అందుకని ఏంటంటే ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి. ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు, ఫిఫ్టీన్ ఇయర్స్లల్లా ఏ నైన్టీన్ దాకా కూడా టిన్ అనే వస్తుంది లాస్ట్లో. ఈ టెన్ ఇయర్స్లల్లా జాగ్రత్త ఉండాలి. అయితే ప్రేమించినావు, నువ్వు లవ్ చేస్తున్నావు, పెళ్లి చేసుకోవాలంటే శరీరాన్ని అప్పచెప్పొద్దు, శరీరాన్ని ముట్టనీయొద్దు, వాడిని దూరం నుంచే మాట్లాడమని, నీకు అంత ప్రేమ ఉంటే మా ఇంటికి వచ్చి మాట్లాడుకో, మీ ఇంట్లో మాట్లాడుకో, పెళ్లి చేసుకో. అది కాదు, వీళ్ళు అనుకోకుండానే మాయలో పడిపోయి శరీరాన్ని అప్పచెప్తారు. చెప్పి చెప్పి నా దగ్గరికి ఏడ్చుకుంటే ఎంతోమంది పిల్లలు వస్తారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఆడు ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెడతాడు, వస్తలేడు. వాళ్ళకి ఏం చేయాలి? అయితే దీనికి ఒకటి ఏంటంటే వశీకరణత అవుతుంటుంది ప్రేమ గురించి. వానికి మళ్ళీ ఈ పిల్ల మీద ప్రేమ కలిగి రావాలి. వాడు మళ్ళీ వచ్చేసి సారీ ఏమనుకోకు, నేను నేను పెళ్లి చేసుకుంటాను వాని ఇంట్లో మాట్లాడుకొని వీళ్ళ ఇంట్లో మాట్లాడుకొని పెళ్లి చేసుకోవాలి. కాబట్టి దాని గురించి ఏంటంటే ఒక ప్రేమ మళ్ళీ వాడు అట్రాక్షన్ కావడానికి ఒక తాయిత తయారు చేసుకోవాలి. తాయిత తయారు చేసుకున్నా సరే, లేకుంటే మా చుట్టాల దగ్గరికి వస్తే నేను కూడా ఇస్తాను. అయితే దీనికి లవ్ తాయిత అంటారు. అయితే ఈ లవ్ తాయిత తయారు చేసేది ఏంటంటే ఒక చతురస్రాసనం తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను మీకు ఈ యంత్రాన్ని. ఈ యంత్రం లోపల మీరు ఈ యంత్రాన్ని తయారు చేసుకునే విధానం చెప్తా. ఏం లేదు, ఇంత భుజపత్రి కానీ లేదనుకుంటే ఇంత పేపర్ కానీ, రాగిరేకు వాడద్దు. అయితే దాని మీద క్లీం బీజాక్షరాన్ని రాయండి. ఇక్కడ ఉన్న చూడండి, కా గుడిస్తే కీ, కింద లావత్తు కీ కీ మళ్ళీ సున్నా, క్లీం బీజాక్షరం. ఈ క్లీం బీజాక్షరాన్ని రాసి దాని లోపల మంచిగా దానికి గంధం పెట్టేసేసి ఒక తాయిత తెచ్చుకొని తెచ్చుకొని దాని లోపల గంధం పొడి వేసేసి ఈ క్లీం బీజాక్షరం రాసిన పేపర్ కానీ భుజపత్రి కానీ పెట్టండి. పెట్టి మీకు వీలైతే తెల్ల జిల్లెడు వేరు కొంచెం ఇలా ఒక తెల్ల గురిగింజ పెట్టండి. మా దగ్గర అయితే రెండు వందల యాభై మూలికల పౌడర్ కూడా ఉంటుంది, వేస్తాము. ఈ మళ్ళీ వచ్చేసి తెల్ల గురిగింజ వేస్తాము, భుజపత్రి మీద రాస్తాము. మళ్ళీ వచ్చేసి కస్తూరి జంతువుది తోలు ఉంటుంది, అది కూడా దాని మీద కూడా రాసి యంత్రాలు పెడతాం. పెట్టినప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. వాడు మళ్ళీ వస్తాడు, మళ్ళీ వచ్చేసి నీ మీద గుంజుతుంది అనమాట. అమ్మాయి మీద వానికి గుంజుతుంది. అయితే ఆడు అబ్బాయి మీద కూడా అమ్మాయికి గుంజుతుంది. ఎవరు మోసం చేసినా కానీ మళ్ళీ వచ్చేసి కలిసి సారీ చెప్పుకొని వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం ఉంటుంది. పెళ్లి మీద మనసులను ఒప్పించుకొని పెళ్ళి అవుతుంది. అయితే ఈ ఈ లలిత అయితే కావాలి మీకు అనుకుంటే మాత్రం మేము ఆన్లైన్లో కూడా పంపిస్తాము, మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు. అయితే నేను ఉండేది ఇక్కడనే బిఎన్ రెడ్డి కాలనీలో, మన ఎల్బీ నగర్ ఉంది కదా హైదరాబాద్లో, ఎల్బీ నగర్లో ఆంధ్ర నుంచి అక్కడి నుంచి వచ్చే వాళ్ళైతే ఎల్బీ నగర్ దిగండి, వచ్చి బిఎన్ రెడ్డికి వచ్చేసి అక్కడి నుంచి ఆటో తీసుకొని రావచ్చు లోపలికి. మీరు కార్లు వస్తే మేము లొకేషన్ కూడా పెడతాం. అయితే ఇది రెండు వందల ఇరవై ఆరు పేజీలు ఉంటుంది. ఇది నా నేను రాసిన గ్రంథం లోపల మీరు దీన్ని చూసుకుంటే, నా గ్రంథం తీసుకున్న వాళ్ళైతే ఇలా చూసుకుంటా కూడా రాసుకోవచ్చు. దీని విధానం కూడా ఉంటుంది దీని లోపల. అయితే ఇది ఈ గ్రంథాన్ని నేను చాలా కష్టపడి రాసిన, నా ఇష్టంతో ఆ దయ ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో రాసింది ఇది ఇరవై ఐదు సంవత్సరాలుగా. మీకు కావాల్సి ఉంటే కూడా నేను మంత్రోపదేశం ఎవరైతే తీసుకుంటారో నా దగ్గర వాళ్ళకి ఫ్రీ ఇస్తా ఈ గ్రంథం. ఓ మంత్రదండం కూడా ఫ్రీ ఇస్తాం. మళ్ళీ జపమాలలు మా ఇవన్నీ ఫ్రీ ఇస్తా. రాండి, మీరు ఫోన్ ద్వారా సంప్రదించండి. పొద్దున పది గంటల నుంచి మళ్ళీ సాయంత్రం ఆరు గంటల వరకు నా ఆఫీస్ స్కూల్ ఉంటుంది. సోమవారం మంగళవారం స్ట్రిక్ట్ బంద్ ఉంటుంది. స్ట్రిక్ట్గా మేము ఏంటంటే ఆ రెండు రోజులు మీ గురించే కొన్ని కలెక్షన్స్ అవి తెచ్చేది ఉంటుంది, అందుకని బంద్ పెడతాం. మళ్ళీ వచ్చేసి ఈ ఫోన్ ద్వారా నాతో మాట్లాడాలి కంపల్సరీ అనుకుంటే మాత్రము పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా మాట్లాడతా, రాత్రికి పది నుంచి పన్నెండు దాకా నేనే స్వయంగా మాట్లాడతా. జై గురుదత్తం.